హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంక ఈరోజు వచ్చేసరికి మంగళవారం అయితే నేను లేచేసరికి పాప అయితే పూజ చేసేసుకుందండి.
ఇంకా మంగళవారం కదా.
ఇంక నేనైతే మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ చేసుకోవాలన్నమాట పూజ. ఇంకా తనైతే తర్వాత నేనైతే మళ్ళీ కొంచెం ఇంకొక దీపం అయితే పెట్టుకొని చేసుకుంటానండి.
మళ్ళీ చేసేసి.
ఇంకా మార్నింగ్ అయితే మెలకు రాలేదు. ఇంకా వాళ్ళైతే మధ్య దగ్గరికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళ డాడీని మధ్య దగ్గరికి తీసుకువెళ్ళమందండి. ఇంకా పాప కోసం అయితే నేను ఆలు ఫ్రై చేద్దామని అయితే ఇవి తీసాను. కొంచెం తనకి బాక్స్ అయితే పెట్టేసేయాలి కదా, ఇంకా తనైతే కుక్కర్ కూడా పెట్టేసేసుకుందనమాట. ఇంకా నేనైతే ఆలు ఫ్రై చేస్తానండి. ఆలు ఫ్రై చేస్తే తను క్యారేజ్ అయితే పెట్టి పట్టుకెళ్ళిపోతుంది గుడి నుంచి వచ్చాక. ఇంకా మాకైతే ఇంకా డోర్లు ఏమి తీసుకోవడానికి లేదండి, అందుకే చీకటిగా ఉందనమాట. మొత్తం కూడా వేసేసాను. ఇంకా ఆల్రెడీ గాలికి దీపం ఒకవైపు అయితే ఘనమైపోయిందండి. ఇంకా ఇప్పుడు నేను స్నానం చేసాకైతే వెలిగించుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఆలు ఫ్రై చేసేసి మళ్ళీ కలుస్తానండి. ఇటు చూడండి, మా బన్నీగాడు పొద్దున్నే లేచిపోయి తలుపు తీసేయమంటున్నాడంట, బయటికి వెళ్ళిపోతాడంట. బయటికి వెళ్ళాడు ఇష్టం వచ్చినట్టు గంతులు వేసేయడానికి. చూడండి, తలుపు తీయమని ఎన్ని గంతులు వేస్తున్నాడో. మేము లెగలేదని లేపేసేసి ఓ గోలగోల చేసేస్తున్నాడు. ఆడు చూడండి ఆడి వేషాలు. ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి బయటంతా కూడాను వాడి ఇష్టం వచ్చినట్టు తిరిగేయాలన్నమాట. మేము బయటికి వెళ్ళనివ్వట్లేదని వాడి ఇష్టం వచ్చినట్టు నాటకాలు వేసేస్తున్నాడు. బన్నీ అక్కొచ్చిందా? మా పాప బయట వాకిలి తుడుస్తుంది, అందుకని ఓ రాగాలు తీసేసుకుంటా. చూడండి కిటికీ దగ్గరికి వచ్చిందని వాడు. దా వచ్చి వచ్చి దా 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 నడు వెళ్దా నడు దా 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 వచ్చి చూడండి మళ్ళీ ఈ మంచం ఎక్కాడు వచ్చి. దా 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 వచ్చి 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 వచ్చి. ఆలు ఫ్రైకి అయితే పెట్టేశానండి. ఆలు ఫ్రై అయిపోతుంది. ఇంకా దీంట్లో కొన్ని పోపులు అవి వేసి చేశాను అనమాట. ఇంకా ఉల్లిపాయ ఏమీ వేయనండి, ఇలా వేస్తేనే తింటుందన్నమాట, లేకపోతే తిందో. ఇంకా ఇడ్లీ కోసం అయితే ఇడ్లీ పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను.
ఇంక ఇడ్లీ వేసేస్తే చట్నీ కూడా ఏదో ఒకటి చేసేయాలి. ఇంకా కెమెరా స్టాండ్ పెట్టలేదండి, స్టాండ్ పెట్టలేదు కదా, ఇంకా అందుకనే అది పెట్టేశాకైతే చూపిస్తున్నాను. లేకపోతే స్టాండ్కి పెట్టేసి ఉంచామనుకోండి, మనం ఏది చేసినా కరెక్ట్గా వస్తుంది. కానీ స్టాండ్ పెట్టడానికి మార్నింగ్ స్కూల్కి కదండి చాలా ఇబ్బంది అయిపోతుంది, అందుకే స్టాండ్ పెట్టలేదన్నమాట. ఇంక ఇడ్లీకి అయితే పెట్టేశానండి వేసేసి, ఇంకా క్లిప్ అయితే మీకు చూపించలేదు. ఇంకా ఫ్రై అయితే అయిపోతుంది కదా, ఇంకా దీనికి బాక్స్ అయితే పెట్టేయాలి. వాళ్ళు మధ్యకాడికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా వచ్చే టైం అయితే అవుతుంది. ఇంకా నిన్న సరుకులు అయితే తెప్పించాను కదండి, ఇంకా పాప అయితే నీట్గా సదిరేసిందనమాట. నాకు ఈ బాటిల్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి. ఇంక ఇవైతే ఆన్లైన్లో ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇవి ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఇచ్చారనమాట. బాటిల్స్ చాలా బాగా నచ్చినాయి, ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి అనమాట. ఇంకా వీటిలో సరుకులన్నీ కూడా నింపేసేసి నీట్గా పెట్టేసింది.
ఇంకా ఈలోపే నేను అనుకుంటున్నానండి వీళ్ళు వచ్చేస్తారు తొందరగా అయితే వంట ప్రిపేర్ చేసేయాలని. ఇంక ఈలోపే వచ్చేసారనమాట. నేనైతే ఆలు ఫ్రై కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేశాను కదా, ఇడ్లీ అయితే ఉడుకుతుందనమాట. ప్రసాదం అయితే తీసుకొచ్చారండి, 4 ప్యాకెట్స్ అయితే తెచ్చారనమాట. 2 అయితే మాకు ఇంట్లో ఉంచేసి 2 అయితే పాప స్కూల్కి అయితే పట్టుకు వెళ్తానందండి. ఇంకా పట్టుకు వెళ్ళైతే చెప్పానమాట. కొబ్బరికాయ అయితే కొట్టారు కదా, ఇంకా కొబ్బరికాయలోనూ కొంచెం సింధూరం అయితే పెట్టించారండి. ఇంకా అవి స్నానం చేసేసి ఇంకా మేమైతే బొట్లు పెట్టుకుంటాము. ఆల్రెడీ పాపను ఇంక ఈయన అయితే పెట్టేసేసుకున్నారనమాట. ఇంకా బాక్స్ అయితే సదిరేసుకుందండి. ఇంక తినకైతే నేను జడ వేసేస్తే నాకు తినకైతే స్కూల్కి పంపించడానికి మొత్తం పని అంతా కూడా అయిపోతుందండి. ఇంక నేనైతే ఈ లోపు టిఫిన్ తింటూ ఉండు నేను బయట ముగ్గు పెట్టాను కదా, ఇంకా అదైతే కొంచెం వీడియో తీసుకొని వస్తానని అయితే చెప్పానండి. సరే అని అంది. ఇంకా నేనైతే వీడియో తీయడానికి అయితే వచ్చానండి. మా బాబు చూడండి సైకిల్ తీసుకొచ్చి ముగ్గు మీద పెట్టాడు అనమాట. ఇంకా అలానే వీడియో తీసానండి. ఈ మందార పూలు ఎవరో కోస్తాకి రబ్బలు ఆగినట్టున్నారనమాట. ఇవన్నీ పువ్వులు అయితే రాలిపోయాయి. ఇంకా మేమైతే మార్నింగే పాప పూజ చేసేసుకుందని చెప్పాను కదండి. ఇంకా పాప అయితే నేను నైట్ అయితే చామంతి పూలు గులాబీలు అవి తీసుకొచ్చానండి. ఇంకా అవైతే పెట్టేసేసి కృష్ణుడికి మొత్తం ఫోటోలన్నిటికీ కూడాను మందార పూలు అయితే పెట్టేస్తానైతే పూజ చేసేసుకుంది కదా. ఇంకా నేనైతే తర్వాత చేసుకుంటానండి. ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టుకుంటాను అని అంటే ఇంక ఈయన కూడా నాకు కూడా కొన్ని వేడి నీళ్ళు అయితే ఇమ్మన్నారనమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టానండి. ఇంకా ఇద్దరం కూడా తాగేస్తాము. నేను రోజు తాగుతున్నాను కదా, ఇంక ఈయన కూడా ఈ రోజు అయితే తాగుతానన్నారు. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా పాపే బొట్లు పెట్టేసిందండి. గ్యాస్ స్టవ్ అంతా కూడా నైటే క్లీన్ చేసేసి మొత్తం ఇంకా కిందంతా కూడా మాప్ పెట్టేసేసిందండి, ఫ్లోర్ అంతా కూడాను. ఇంకా తనే అన్నీ నీట్గా చేసేసింది అనమాట. నేనైతే వేడి నీళ్ళు కాసుకుంటా పెట్టుకుంటే వీడు చూడండి, వీడు అల్లరి చూసాడు అసలు. బయట కూర్చొని ఒక తొండ రాకూడదండి, ఒక బల్లి కనిపించకూడదు, అసలు ఏదన్నా కనిపించిందంటే అది వెళ్ళిపోయేదాకా అరుస్తానే ఉంటాడండి.
ఇంకా అరుస్తుందని చెప్పేసి అయితే నేను తిడుతున్నాను అనమాట. అయినా సరే అసలు అందా అందండి, దాని పని దాందే. ఇంకా మేమైతే వేడి నీళ్ళు పోసుకొని అయితే తాగేస్తున్నామండి. ఇంకా వేడి నీళ్ళు తాగాకైతే కొంచెం టీ పెట్టుకుంటాను, కొంచెం తలపోటు అయితే వస్తుందండి. ఇంకా టీ తాగాకైతే నేను స్నానానికి వెళ్తానండి. ఇంకా స్నానం చేసేసి వచ్చి దేవుడి దగ్గర అయితే పూజ చేసుకుంటాను. ఇంకంటే కొంచెం పెట్టుకుంటే దీపం పెట్టుకుంటానండి, లేకపోతే 2 అగరత్తులు అయితే వెలిగించుకుంటాను అనమాట. ఇంక వేడి నీళ్ళలో కొంచెం లెమన్ అయితే పిండుకుంటున్నానండి. అలా పిండుకొని తాగితే ఫట్ అనేది మనకి స్టమక్ చాలా నీట్గా క్లీన్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ లోపు అయితే నేను చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పెట్టాను కదా, ఇంకా నిన్న చేసిన చట్నీ అయితే కొంచెం ఉండిందనమాట. ఇంకా చట్నీ అయితే వేసుకొని వాళ్ళు తినేశారు. ఇంక ఈయనైతే నిన్న చేసిన చట్నీలు అటువంటి ఏమన్నా ఉంటే తినరండి. ఈయనకి సపరేట్గా చట్నీ ఉన్నా సరే మళ్ళీ చట్నీ చేయాలన్నమాట. అందుకని కొన్ని గుళ్ళు, అందులోకి ఒక టమాటా, 4 పచ్చిమిర్చి అయితే వేసి చట్నీ అయితే చేసేస్తున్నానండి. ఇంకా చట్నీ అయితే అవుతుంది కదా, ఇంక ఈ లోపు అయితే టీ పెట్టుకున్నాను నేను. టీ అయితే తాగేసేసి ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చానండి. వచ్చేసి నేను దేవుడి దగ్గర అగరత్తులు కూడా వెలిగించుకొని దండం అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా మాకైతే ఎయిర్టెల్ DTH అయితే ఉండేదండి. అది ఏమైందంటే అది కార్డు వేస్తుంటేనండి కొంచెం కార్డు రావట్లేదని ఏమన్నా ఫోన్ చేసినా, మనం కార్డు వేసినా ఫోన్ చేసినా అది రాకపోయినానండి మనకి రిప్లై అనేది తొందరగా ఇవ్వట్లేదనమాట. అందుకనే నేను ఇంకా అదైతే తీయించేసేసి కేబుల్ ఏపీ ఫైబర్ అయితే పెట్టించేసానండి. అంటే మనకి నెట్ అన్నీ వస్తాయి కదా, ఇంకా అలా అయితే పెట్టించేసాను అనమాట. అలా అనుకోండి వైఫై కనెక్షన్ అవన్నీ కూడా ఉంటాయి. మనకి నెట్కి వచ్చేసరికి అయితే చాలా అయితే అయిపోతుందండి. డైలీ వచ్చేసి అయితే మనకి 5 GB, 3 GB, 4 GB అలా అయితే నెట్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసేసి నేను అందులోనే ఇంకా ఫైబర్ అయితే పెట్టించేసానండి. ఇంకా పూజ కోసం అయితే నైటు మల్లెపూలు కూడా తెప్పించుకున్నాను అనమాట. దేవుడు ఎంత కళగా ఎంత నిండుగా ఉన్నారో చూసారు అసలు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మల్లెపూల వాసనతోటి ఇల్లంతా కూడా విరజల్లుతుందనమాట. వాసన చాలా బాగుంది. ఇంకా గ్రైండర్ కూడా ఆన్ చేసేసానండి. దోసపప్పుకి అయితే వేసామన్నమాట, అది అవుతుంది. ఇంకా నేనైతే కర్రీ చేద్దామని వంకాయలు టమాటా అయితే తెచ్చాను కదా, ఇంకా కర్రీ అయితే చేసేసేయాలండి. ఇప్పటికే చాలా టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా కేబుల్ కనెక్షన్ పెట్టడానికి వచ్చారు కదండి, ఇంకా ఆయన అయితే అదంతా చేసుకుని వర్క్ ఆయన వెళ్ళేసరికి అయితే లేట్ అయిందనమాట. అందుకే మాకు ఈరోజు పని చాలా లేట్ అయిపోయిందండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ వచ్చి 11:30కి అయితే చేశాను అనమాట. అసలు టైం సరిపోలేదు. ఇంకా అయినా సరే మీకు తొందరగా వీడియో అయితే అప్లోడ్ చేయాలి కదా, అందుకని తొందర తొందరగా తీసుకొని తొందర తొందరగా అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకు వీడియో అయితే నేను షేర్ చేసుకుంటున్నానండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ముందు ఫస్ట్ చూసేవాళ్ళైతే ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అంతా కూడా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా కర్రీ కోసం అయితే నేను ఉల్లిపాయలు కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇంక ఈ లోపు అయితే పప్పు ఎలా ఉందో చూసుకుంటున్నానండి. ఇంకా పప్పులోకి అయితే కొంచెం వాటర్ పడతాయి కదా, ఇంకా వాటర్ వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ వేసుకొని అయితే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి, అవి ఎలా ఉన్నాయో చూడాలి. ఇంకా కర్రీ అయితే ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసేసి ఇంకా ఇందులోకి అయితే కొన్ని వాటర్ వేసి మూత అయితే పెట్టేశానండి. ఇంక ఇది అవుతూ ఉంటుంది. ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్ చూద్దామండి. ఇంకా ఇది కొంచెం టైం అయితే ఉండిందండి. ఇంకా బట్టలు అయితే ఇంకొకసారి అయితే వాష్ చేసేస్తే అయిపోద్ది అనమాట, ట్రై చేసి ఇచ్చేస్తుంది. ఇంకా నేనైతే తర్వాత వచ్చేసి అవి ఆరబెట్టుకోవచ్చు అని అయితే ఈ లోపు కూర చూస్తున్నానండి. కూర అయితే రెడీ అవుతుందన్నమాట. ఇంకా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.